పౌర సరఫరాల శాఖలో భారీ కుంభకోణం జరిగిందని B R S working president K Taraka Rama Rao అన్నారు. మిల్లులో నిల్వ ఉన్న ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పేరుతో ఏడు వందల కోట్ల నుంచి ఏడు వందల యాభై కోట్లు, మధ్యాహ్న భోజన పథకం కోసం రెండు ఎల్ఎంటీల సన్నబియ్యం కొనుగోలు పేరిట మూడు వందల కోట్లు, మొత్తం వెయ్యి కోట్ల కుంభకోణానికి పాల్పడ్డారని ఆరోపించారు. రాష్ట్రంలో B tax, U tax, R R tax రాజ్యమేలుతున్నాయని ధ్వజమెత్తారు. ఆదివారం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య, పార్టీ నేతలు శంభీపూర్ రాజు, పెద్ది సుదర్శన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులతో కలిసి కేటీఆర్ మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు యాసంగిలో రైతుల నుంచి సేకరించి మిల్లర్ల దగ్గర నిల్వ ఉంచిన ముప్పై ఐదు ఎల్ఎంటీల ధాన్యాన్ని విక్రయించేందుకు మూడు నెలల కిందట రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ గ్లోబల్ టెండర్ల కహానికి తెరలేపింది. ప్రత్యేక నిబంధనలతో కేవలం నాలుగు కంపెనీలకే టెండర్లు వచ్చేలా చేశారు. Kendriya Bhandar, L G Industries, Hindustan company, నాకాఫ్ అనే నాలుగు సంస్థలు బిడ్లను దక్కించుకున్నాయి. మిల్లర్లు క్వింటాల్ రెండు వేల ఒక్క వంద రూపాయలు కొంటామన్నప్పటికీ సగటున రెండు వందల రూపాయలు తగ్గించి ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు, మిల్లర్లు క్వింటాలు రెండు వేల ఒక్క వంద రూపాయలకు కొంటామన్నప్పటికీ సగటున రెండు వందల రూపాయలు తగ్గించి ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడు రూపాయల మధ్య ఆ నాలుగు సంస్థలు కొనేలా ఒప్పందం చేశారు. టెండర్ మార్గదర్శకాల ప్రకారం తొంభై రోజుల్లో ముప్పై ఐదు ఎల్ఎంటీల ధాన్యాన్ని తీసుకొని ప్రభుత్వానికి ఏడు వేల ఐదు వందల కోట్లు చెల్లించాలి. టెండర్లు వేసిన మొత్తానికి కాకుండా అదనంగా చెల్లించాలంటూ రాష్ట్రంలో నాలుగు వేల మంది రైస్ మిల్లర్లు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. దాదాపు ముప్పై ఐదు ఎల్ఎంటీలకు గాను క్వింటాలకు రెండు వందల రూపాయల చొప్పున ఏడు వందల కోట్ల అదనపు డబ్బు మనీ లాండరింగ్ ద్వారా మిల్లర్ల దగ్గర వసూలు చేస్తున్నారు. రాష్ట్రంలో మధ్యాహ్న భోజన పథకానికి రెండు ఎల్ఎంటీల సన్న బియ్యం కావాలి. వీటి కోసం కూడా సరఫరా పౌర సరఫరాల శాఖ గ్లోబల్ టెండర్ పిలిచింది. ఇందులో కూడా అవే నాలుగు కంపెనీలు ఉన్నాయి. బహిరంగ మార్కెట్లో సన్న బియ్యం ధర కిలో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలు ఉంది. కానీ బహిరంగ మార్కెట్ మిల్లర్లను పక్కన పెట్టి టెండర్లను పిలిచారు. కిలోకు పదిహేను రూపాయలు అదనంగా ఉంటే యాభై ఏడు రూపాయలకు టెండర్ ఖరారు చేశారని కేటీఆర్ వ్యాఖ్యానించారు.